దౌల్తాబాద్ మండల కేంద్రంలోని లబ్ధిదారులకు CMRF చెక్కులు అందజేస్తున్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. దౌల్తాబాద్ మండలం కేంద్రంలో ఈ రోజు చెక్కులు అందజేశారు. నిరుపేదలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న CMRF చెక్కులు ఆసరాగా నిలుస్తున్నాయని కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు పాడాల రాములు అన్నారు. మండలంలోని ఆయా గ్రామాలకు చెందిన వివిధ ఆరోగ్య కారణాలతో CMRF కు దరఖాస్తు చేసుకున్న 9 మంది లబ్ధిదారులకు సోమవారం దౌల్తాబాద్ మండల కేంద్రంలోని గాంధీ చౌరస్తా వద్ద మండల పార్టీ అధ్యక్షుడు పడాల రాములు ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులతో కలిసి బాధితులకు CMRF చెక్కులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల ఉపాధ్యక్షులు మద్దెల స్వామి, మండల ఎస్సీ సెల్ అధ్యక్షులు బండారు లాలు, నాయకులు జనగాం మల్లారెడ్డి, కృష్ణ, లలిత, రైతన్న, ప్రవీణ్, ఇమ్రాన్ తదితరులు పాల్గొన్నారు.
2 సంవత్సరాలు కావస్తుంది. ఇది దాదాపు ఇంచుమించు 10వ 12వ విడత అనుకుంటా మన మండలం కూడా డిస్ట్రిబ్యూట్ చేసినాయి. ఇలాగే కాన్స్టిట్యున్సీ లెవెల్లో కానీ రాష్ట్రం లెవెల్లో కానీ ఆరోగ్య రీత్యా హాస్పిటల్కు లెక్కలేని అమౌంట్ కేటాయించుకుంటూ ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అందరికీ సాయం చేయడం జరుగుతుంది. గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ ఆరోగ్యశ్రీ కానీ 108 కానీ ఈ సీఎం రిలీఫ్ ఫండ్స్ కానీ పబ్లిక్ ఆరోగ్య రీత్యా పేద ప్రజలు మంచిగా ఉండాలనే ఆలోచనతోనే ఇదంతా పెద్ద మొత్తంలో పెట్టింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా సంక్షేమ పథకాలు అన్ని రంగాలలో కూడా అటు వ్యవసాయం కానీ, విద్య కానీ, ఇటు వైద్యం కానీ అన్ని రంగాలలో ముందుకు తీసుకుపోయిన ఘనత మన revanth reddy గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. కాబట్టి రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయి. ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని అన్ని విలేజ్లలో కూడా అందరూ సహకరించి ఈ స్థానిక సంస్థ ఎలక్షన్లలో మన క్యాండిడేట్ను సర్పంచ్లను కానీ ఎంపీటీసీలను గెలిపించాలని చెప్పి కోరుతూ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మండల్లో మండల్ గ్రామాల 3 గ్రామాల ప్రజలకు 3 లక్షల రూపాయలు LOC చెక్కులు ఇవ్వడం జరిగింది.
8 గ్రామాల ప్రజలు.
అయితే కార్యక్రమాన్ని ఏదైతే రాజశేఖర్ రెడ్డి ప్రారంభించిండో అది చాలా మంచి ప్రోగ్రాం. ఇది పేదవాడికి కావాల్సింది ఈ ఆర్థిక సాయం, ఏది విద్య, వైద్యం. ఈ వైద్యానికి ఇదే మన revanth reddy గారు ఆరోగ్యశ్రీలో 10 లక్షలు చేయడం ఇవాళ ఈ రకంగా.
చాలా శిథిలావస్థలో ఉంటుంది, పైసలు పెట్టుకునే స్టేజ్లో ఉండడు. కాబట్టి గవర్నమెంట్ ఏం చేసింది, ఆరోగ్యశ్రీ తెచ్చింది ఉచితంగా.